ఏవైతే ఉన్నాయో వాటి లోపల ఉన్న అనుమానాలు ప్రజలకు ఎంతవరకు చేరువైనాయి, ప్రతి గడపకు చేరువవుతున్నాయి, ఇంకా అర్హులైన వారందరికీ ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో కొత్త కొత్త పథకాలు చేరువ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఇది ప్రజాపాలన, ప్రజలందరి పాలన, ప్రజల కోసం వచ్చిన పాలన, ప్రజలు పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ప్రజలందరి కోసం ఆలోచించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా 6 గ్యారంటీలు ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అవి ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి పల్లెకు, ప్రతి పట్టణానికి అందరికీ చేరువవుతున్న సందర్భం ఇది. ఏడాది పాలన పూర్తయిన సందర్భం లోపల ఇంకొకటి ఏంటంటే ఈ 6 గ్యారంటీల లోపల 6 గ్యారంటీలే కాకుండా ఇంకా ముందు ముందు అనేక పథకాలు తీసుకొస్తుంది కాబట్టి ప్రభుత్వం వాటి గురించి వివరించడానికి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి దయచేసి తల్లులంతా ఇక్కడికి రావాలి, ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశించి మా మిత్రుడు పలిగి రాజేందర్ గళం లోపల ఒక మంచి పాట విందాం.
ఇందిరమ్మ రాజాన వచ్చింది ప్రజాపాలన, కదలిరా రఘురన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ఆత్మకల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న. అభయహస్తమే ఇచ్చిందన్న, 6 గ్యారంటీలు తెచ్చిందన్న. వచ్చింది ప్రజాపాలన, కదలిరా రఘురన్న. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. గూడు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. ఇంటి జాగా మరియు 5 లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ. ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు గ్యారంటీ. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. ప్రతి నెల మహిళలందరికీ 2,500 గ్యారంటీ. వంట గ్యాసు సిలిండరు 500కు గ్యారంటీ. ఆర్టీసీ బస్సులో బిడ్డలకు ఉచిత ప్రయాణం గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ. ఏటేటా రైతులందరికీ రైతు భరోసా గ్యారంటీ. రైతులు మరియు కౌలు రైతులకు 15,000 గ్యారంటీ. ప్రతి ఏడు వ్యవసాయ కూలికి 12,000 గ్యారంటీ. వరి పంటలకు 500 బోనస్ కూడా గ్యారంటీ. ఆ వచ్చింది ప్రజా పాలన, కదలి రారబోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన మన ఇందిరమ్మ రాజాన.
కాబట్టి ప్రభుత్వానికి వీలుగా ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. దాదాపుగా ఆడబిడ్డలు తీర్థాలకు కానీ, పుణ్యక్షేత్రాలకు కానీ, పెళ్లిళ్లకు, పేరంటాలకు ఎక్కడికైనా కానీ వెళ్ళడానికి అనువుగా ఉండేందుకు ఆర్టీసీ బస్సు లోపల ఉచిత ప్రయాణం తీసుకొచ్చింది ప్రభుత్వం. అయినా కానీ ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. 200 యూనిట్లు అంటే దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం బిల్లుల మూతతోటి ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి ఉండే. ఇప్పుడు ఖచ్చితంగా కరెంటు 200 యూనిట్లు అంటే దాదాపుగా మన ఇంటి లోపల ఫ్యాన్లు, కూలర్లు అయినా వాడుకోవచ్చు, ట్యూబ్ లైట్లు కానీ, అంటే పల్లె నుంచి పట్టణాల వరకు అందరికీ ఉపయోగకరంగా ఉండాలని చెప్పి 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటూ ఉచిత కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. అలాగే మనకు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నది. దాదాపుగా ప్రతి పల్లె లోపల అడుగుతున్నారు 500 రూపాయలకి సిలిండర్ వస్తలేదు అంటున్నారు. 500 రూపాయలకి సిలిండరు రావాలంటే ఫస్ట్ కేవైసీ చేయించాలి. మనకు సిలిండర్ కనెక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు జిరాక్స్, మనం బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఉన్న ఒక ఫోటో ఇచ్చినట్లయితే మన కేవైసీ అయిపోయి మనకు ఏ నెల ఇచ్చినామో ఆ నెల నుంచి ఖచ్చితంగా 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. అలాగే అర్హులైన పేదవాళ్ళందరి కోసం వాళ్ళందరి లిస్టు తయారు చేస్తుంది. నిల్వ నీడలేని వాళ్ళ కోసం ప్రభుత్వం ఆలోచించి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తని చెప్పి మాట ఇచ్చింది. ఆ దిశగా అడుగులు వేస్తుంది. అలాగే రైతులందరికీ రుణమాఫీ దాదాపు చేస్తానది, అందరికీ రుణమాఫీ అయింది. పల్లె లోపల కొంతమందికి రుణమాఫీ కాని వాళ్ళు మాకెందుకు కాలేదని చెప్పి అనుకుంటున్నారు, కానీ అది విడతల వారీగా రుణమాఫీ అవుతుంది. మొన్ననే మన జిల్లాకు 30 కోట్ల రూపాయలు మంజూరు చేసింది ప్రభుత్వం. రుణమాఫీ కాని వాళ్ళకు ఖచ్చితంగా అవుతుంది. అలాగే 2 లక్షల వరకు రుణం తీసుకున్న వాళ్ళకు కూడా వడ్డీ లేని రుణము, అంటే వడ్డీ 2 లక్షల రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ అనేది మనం బ్యాంకు కట్టినట్లయితే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజల కోసం, ప్రజల బాగు కోసం ఏడాది పాలన లోపల ఇవన్నీ తీసుకొచ్చింది ప్రభుత్వం. అలాగే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఏడాదికి 15,000 ఇస్తని చెప్పింది. దాదాపుగా మనకు జనవరి మనకు సంక్రాంతి వరకు రైతు భరోసా పథకం కింద 15,000 ఎకరా ఖచ్చితంగా పడతాయి. లేట్ ఎందుకైందని చెప్పి చాలా మంది అడుగుతారు. లేట్ ఎందుకైందంటే రాళ్ళు రప్పలు గుట్టల ప్రాంతాన్ని ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో, సాగుకు అనువుగా లేని భూములు ఏవైతే ఉన్నాయో వాటికి రైతు భరోసా రాదు. సాగు చేసే భూములకు మాత్రం ఖచ్చితంగా ఎకరాకు 15,000 ఇస్తానని ప్రభుత్వం సంక్రాంతి వరకు అవి ఖచ్చితంగా పడతాయమ్మా. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే పిల్లలందరూ చదువుకున్న పిల్లలందరి కోసం ప్రభుత్వం ఆలోచించి ఇప్పటి వరకు ఏడాది కాలం లోపల 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ మనందరి కోసం ఆలోచించి ప్రభుత్వం ఇవన్నీ నిర్ణయాలు తీసుకుంటుంది. మహిళా సంఘాలకు కూడా 1,00,000 రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తుంది. 1,00,000 రూపాయలు తీసుకొని మనం ఏదైనా ఉపాధి మార్గం ఎంచుకొని మనం గొప్పగా బతకడానికి వీలుగా 1,00,000 రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ ప్రజల కోసం, పేద ప్రజలు బాగుండాలి, వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో బతకాలి, వాళ్ళు కూడా గొప్పగా జీవించాలనే ఉద్దేశంతో ఇవన్నీ పథకాలు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇంకా ప్రభుత్వం మన పిల్లలు ఆటపాటల లోపల, ఆటల లోపల గొప్పగా తీర్చిదిద్దబడి దాదాపుగా ప్రోత్సాహం కరువై ఉత్సాహం ఉన్నా కానీ ప్రోత్సాహం లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ప్రభుత్వం ఆలోచించి వాళ్ళ ఆటల లోపల తర్ఫీదునిచ్చి గొప్పగా తీర్చిదిద్దేందుకు క్రీడా యూనివర్సిటీలు కూడా పెడుతుంది. ఇవన్నీ తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకా ముందు కూడా గొప్ప గొప్ప పథకాలు తీసుకురావడానికి కార్యాచరణ చేస్తుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయం, మొన్నటిదాకా సమగ్ర కుటుంబ సర్వే, కులగణన సర్వే జరిగింది. అప్పుడు మనకు అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అడిగిళ్ళు, ఏం అడిగిళ్ళు? ఆధార్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ కార్డు ఉందా, బ్యాంక్ అకౌంట్ ఉందా, మనకు భూమి ఎంత ఉంది, మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా వస్తున్నాయా, లబ్ధి వస్తుందా, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా, మన పిల్లలకి ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా, రిజర్వేషన్ వచ్చిందా అని అడిగినప్పుడు ఖచ్చితంగా వివరాలు అన్ని మీరు చెప్పాలి. పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ అధికారులు కలిసి ఖచ్చితంగా మనం పాల్గొనాలి. పాల్గొంటే అందులోపల మన వివరాలు తెలియజేసినట్లయితే మనకి ఏం అవసరం ఉంది, ప్రభుత్వం నుంచి ఏ లబ్ధి రావాలి, మనం దేనికి అర్హులం అని చెప్పి గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మనకు ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా వస్తాయి, లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి ఈ సమగ్ర కులగణన సర్వే, కుటుంబ సర్వే గురించి దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మనది ఏదో పోతుంది అని చెప్పి అనుకోవద్దు. ఖచ్చితంగా మనకి ఏం రావాలో అది బాధ్యత మనకు వస్తుంది. కాబట్టి దయచేసి సమగ్ర కుటుంబ సర్వే లోపల అందరూ పాల్గొన్నారు అనుకుంటున్నాం. పాల్గొన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ అధికారులను సంప్రదించి వాళ్ళు అడిగిన వివరాలు తెలియజెప్పాలి. ఈ కార్యక్రమం ఉద్దేశించి మా మిత్రుడు తమ్ముడు అశోక్ గాలం లోపల ఒక మంచి పాట విందాం.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రైతు లేని బతుకుమే ఓ సందా మామయో.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రంది లేని
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రంది లేని బతుకునిచ్చే ఒల సందా మామయో.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రంది లేని బతుకునిచ్చే వల సందా మామయో.
సర్కారు జోరు చూడు, సంక్షేమం తీరు చూడు, రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు. తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ప్రగతి నేడు. తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలన నచ్చినాది ఒల సందా మామయో.
తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో,
ఆరు గ్యారంటీలతో అడుగులేసెను, ఒక్కొక్కడు దించంగా ముందుకొచ్చను. ఇచ్చిన మాట తప్పక చేసి చూపెను, ప్రజల మనసు గెలిచినట్టి పాలనొచ్చను.
ప్రజల మనసు గెలిచినట్టి పాలనొచ్చెను, ప్రజల మనసు గెలిచినట్టి పాలనొచ్చెను.
అవినీతికి తావులేని అధికారం చూపంగా, అక్రమాలు చేసినట్టి దొంగలను ధర్మంగా, అన్ని వర్గాల ప్రజల మనసు గెలిచినాదమ్మ తెలంగాణ. తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనచ్చినాది వలసందా మామయో.
తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనొచ్చినాది వలసందా మామయో.
మహిళ ప్రగతి మనకంటూ లక్ష్యమంటది, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసెను.
ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసెను, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసెను.
పేదవాళ్ళ బతుకు మార్చ పథకమచ్చను, 500కి గ్యాసు పంచుతున్నదో.
500కే
పేదోడికి చిరునవ్వు ప్రజాపాలనే ఇవ్వు, మధ్యతరగతి కష్టం తరమెయ్యడమే ఇష్టం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ మహాలక్ష్మి. తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనచ్చినాది వలసందా మామయో.
తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనొచ్చినాది వలసందా మామయో.
ఎకరానికి 15,000 ఇచ్చెను, రైతు భరోసా వచ్చి ఇల్లు నిలిచెను.
రైతు భరోసా
సన్నకారు రైతులకు నిధులు ఇచ్చెను, అవినీతిని అరికట్టాడు లేసెను. 200 యూనిట్ల ఉచిత కరెంటు చూడు, రైతు బాధ తీర్చంగా రాజీ లేని ప్రగతి చూడు. అతి తక్కువ కాలంలో ప్రజల మనసు గెలిచినది తెలంగాణ. తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనచ్చినాది వలసందా మామయో.
తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలనొచ్చినాది వలసందా మామయో.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో.
ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రందిలేని బతుకునిచ్చే వలసందా మామయో.
రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో, రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో.